నెక్స్ట్ ఇంకేమన్నా మీ సూచనలు సలహాలు ఉంటే అవి కూడా అది వెళ్ళేలోపు రాసివ్వండి. ఈలోపు మనం చర్చా గోష్ఠిలో పాల్గొందాం. అతి ముఖ్యమైనది మనందరికీ ప్రేరణదాయకులు శ్రీ సదాశివ గారికి ఒక్కసారి కరతాళ ధ్వనులు చేయండి. వారు కార్యకర్తలు ఎలా ఉండాలో వారు మన మా కృష్ణా జిల్లాలో పనిచేశారండి. ఆరేళ్ళు ప్రచారంగా చేశారు. ముందు ప్రతి చోట నేను వెళితే వాళ్ళని అడిగేది ఏమిటంటే సదాశివ గారు ఎలా ఉన్నారు అని అడుగుతారు. అంటే అంత ఇంప్రింట్ వేశారు ఆర్ఎస్ఎస్ వర్క్లో వారు తీసుకెళ్ళి సైకిల్ వేసుకుని, అద్దె సైకిల్ వేసుకుని ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు కూడా వచ్చేవారు. భోజనానికి లేకపోయినా కూడా ఆయన ఏం అడిగేవారు కాదు, పెడితే తల్లి పెట్టమ్మా తింటాననేవారు. అలా ప్రతి ఇంటికి తిరిగి కృష్ణా జిల్లాలో చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. వారు కార్యకర్తలు ఎలా ఉండాలి, మనం అంటే ఇప్పుడు ఈ సంస్థ ఎలా ఉండాలి, కార్యకర్తలు ఎలా ఉండాలి, శ్రీ సదాశివ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. దయచేసి అండి సదాశివ గారు.
రత్నాకరా భౌతపదా హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాక్ష్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం. పూజ్యశ్రీ Radha Manohar Das స్వామీజీ పాదపద్మాలకు నమస్కరిస్తూ సభా సరస్వతికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు ఎవరికైనా డైరీ రాసే అలవాటు ఉంటే రా రేపు కానీ రాత్రి కానీ మీరు ఇంటికి వెళ్ళాక రాసుకోండి. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైన క్షణాలు నా జీవితంలో రాసుకోండి. ఎందుకంటే ఈ సమాజానికి అత్యంత అవసరమైన హిందూ సంఘటనా కార్యంలో మనందరినీ కూడా నిమగ్నం చేశారు స్వామీజీ. మనకు కూడా హృదయాంతరాల్లో ఈ ధర్మాన్ని రక్షించుకోవాలనే కోరిక ఉంది కాబట్టి మీ యొక్క ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక గంట డాక్టర్ జీ అప్పుడు అడిగారు. ఒక గంట కోసం ఆయన వచ్చారు, నేను వచ్చాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో డాక్టర్ జీ శత జయంతి సంవత్సరం అది. పూర్వాశ్రమంలో వారు సంఘ విస్తారక గణపవరంలో పనిచేశారు, నేనేమో పాలకొల్లులో పనిచేశాను. ఒకే జిల్లా వాళ్ళ ఇద్దరం. వారేమో అప్పలాండ్, మాదేమో డౌన్ ల్యాండ్. మా సముద్ర తీరం, వారిదేమో అఖండ గోదావరి దగ్గర. అప్పటి నుంచి స్వామీజీతో పరిచయం నాకు.
కానీ ఆయనంత అగ్రెసివ్గా సమాజంలో నేను బహుశా పనిచేయలేకపోయానేమో. అంటే లోకోహో భిన్న రుచి అంటారు కదా, మన జెనెటిక్ క్వాలిటీస్ కొన్ని, మన యొక్క ఫోర్ ఫాదర్స్ వాళ్ళు మనకిచ్చే కొన్ని లక్షణాల వల్ల మనము కొంత సమాజాన్ని ఉద్దీపింపజేయడానికి, చైతన్యపరచడానికి మనం సమయం ఇస్తూ ఉంటాము. దానికి అనేక దారులు ఉంటాయి. దాంట్లో ఒక దారి వారు ఎంచుకున్నారు, ISKCON, International Society of Krishna Consciousness. ప్రపంచ దేశాల్లో ఉందో లేదో తెలియని క్రైస్తవం ఉందని చెప్పి నమ్మించి అనేక దేశాల్లో దాన్ని ఉంచి ఉన్నట్టుగా చూపిస్తూ ఆభాస క్రైస్తవం అనే ఒక పుస్తకం కనుక మరి మీరు చదివితే అసలు ఉంది లేదు కూడా తెలియని స్థితిలో ఆ మతము ఈరోజు ప్రపంచ దేశాలని ఒక రకంగా అనేక దేశాల్లో అది పట్టు సాధిస్తోంది రాజకీయంగా. అటువంటి మతాన్ని, అటువంటి సెమిటిక్ రిలీజియస్ని ఇస్కాన్ ప్రపంచ దేశాల్లో ఆ రోజుల్లోనే కొన్ని ఒక మూడు నాలుగు ఐదు దశాబ్దాల క్రితమే విదేశాల్లో చర్చిలు కొనేయడము, అక్కడ కృష్ణ మందిరాలుగా మార్చడము, శ్రీకృష్ణ మందిరాలుగా ఇది జరుగుతూ జరుగుతూ వచ్చింది. సో ఒక అగ్రెసివ్ హిందుత్వ ప్లాట్ఫామ్ ప్రపంచ దేశాలకు ఇస్కాన్. అటువంటి సంస్థలో స్వామీజీ మనకి ముందు మార్గదర్శిగా నిలబడ్డారు. చాలా సంతోషం. గీతాచార్యుడు చెప్పాడు భగవద్గీతలో, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కానీ ఇక్కడ సంభవామి యుగే యుగే కాదు, సంభవామి క్షణే క్షణే. ఏ క్షణంలో ఏ అవసరమైతే ఆ సంస్థ రూపు ఆ హిందూ సమాజము సంతరించుకుంటుంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు మనమందరం కలవడం. హిందువు హింసకి దూరంగా ఉంటాడు, కానీ శ్రీ విష్ణువు చక్రధారి, శివుడు త్రిశూలధారి, రాముడు కోదండధారి. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. హిందూ అంటే మీ మెడ మీద ఎక్కు తొక్కితే ఇంకా బాగా తొక్కండి, చాలా బాగా ఉంది, చాలా బాగా ఉంది, తొక్కండి తొక్కండి అని తొక్కించుకునేవాడు హిందూ కాదు. ఒక లంపకాయ కొడితే రెండో లంపకాయ కూడా కొట్టండి అని మన బొక్కలు తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టేవాడు హిందువేం కాదు. అందుకని అహింస పరమోధర్మ అని చెప్పిన తర్వాత రెండోది కూడా చెప్పారు కదా, ధర్మహింస తదైవ అని కూడా చెప్పారు కదా. అది ఎందుకు చెప్పడం లేదు ఈ సమాజంలో? అది ఎందుకు భవిష్యత్ తరానికి మనం నేర్పించలేకపోతున్నాము? అది ఎందుకు మన మనవరికి ముని మనవరికి ఎందుకు నేర్పించలేకపోతున్నాము? ఇది ఒక లక్ష డాలర్ల ప్రశ్న ఈరోజు గుర్తుపెట్టుకోండి.
అందుకని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, దుర్గావాహిని, ఇనే ఇన్ని సంస్థలు ఉండగా మళ్ళీ వాళ్ళు ఇంకో కొత్త సంస్థ ఎందుకు? ఇవాళ ఇంకో కొత్త సంస్థ ఎందుకంటే ఇది కూడా హిందూ సంఘటనలో చేస్తూ చేస్తూ అత్యంత శరవేగంగా మన యొక్క భారత మాతని పరమగౌరవ స్థితికి తీసుకువెళ్ళడం కోసం. హిందూ అంటే శక్తివంతుడు, హిందూ అంటే చేతగాని దద్దమ్మ కాదు, పిరికివాడు కాదు అని నిరూపించడానికి ఈ సంస్థ.
జై శ్రీరామ్,
ఈ సంస్థ పేరేంటో నాకు తెలియదు, లోగో ఏంటో నాకు తెలియదు, ఆశయాలు లక్ష్యాలు నాకేం తెలియదు, కానీ వాళ్ళ యొక్క మనసు తెలుసు నాకు, హృదయం తెలుసు.
జై శ్రీరామ్,
అందుకని Radha Manohar Das గారు హృదయంలోంచి ఎటువంటి సంస్థ ఆవిర్భవిస్తుందనే కల్పన అయితే నాకుంది. ఎందుకంటే మనంతా కూడా ఆయన పిలిచారు కాబట్టి వచ్చింది కాబట్టి మనం కూడా అటువంటి సంస్థనే మనం ప్రపోజ్ చేస్తాం. ఇంకోటి శ్రీకృష్ణ గారు చెప్పారు, అద్దె సైకిల్ వేసుకుని తిరిగారు. సంఘం అంటేనే అలా తిరుగుతుంది. అది నాకు నాకు ప్రత్యేకత కాదు. అనేక మంది వీరు కూడా అద్దె సైకిల్ మీద తిరిగిన వాళ్ళే, అనేక మంది కార్యకర్తలు ఈ రోజు కూడా తిరుగుతున్న వాళ్ళే. సంఘం అంటే సర్వసామాన్య వ్యక్తి నుంచి అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల్ని తయారు చేయడము సంఘస్థానం యొక్క లక్ష్యం. గుర్తుపెట్టుకోండి, సంఘస్థానం ఏం చేస్తుందంటే ఏమీ చేయదు, వ్యక్తుల్ని నిర్మాణం చేస్తుంది. ఆర్ఎస్ఎస్ స్కూల్ పెడుతుందా? పెట్టదు. ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ నిర్వహిస్తుందా? నిర్వహించదు. ఆర్ఎస్ఎస్ విద్యా విద్యార్థి పరిషత్ ఆర్గనైజేషన్ పెడుతుందా? ఆర్ఎస్ఎస్ హాస్పిటల్స్ పెడుతుందా? కట్టదు. ఏం చేస్తుంది ఆర్ఎస్ఎస్? ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుందంటే సర్వసామాన్య హిందువుని తీసుకొచ్చి చైతన్యవంతమైన హిందువుగా నిర్మాణం చేసి అతను బయటకు పంపిస్తూ ఉంటుంది.
జై శ్రీరామ్,
ఆ చైతన్యవంతమైన హిందువు సమాజంలో దేన్ని వదిలిపెట్టడు, ఎక్కడ ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రక్షాళన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది సంఘం చేసే పని. అందుకని కార్యకర్తలుగా మనం ఎలా ఉండాలి అంటే ఆన్ పేపర్ కార్యకర్తలు కాకుండా ఆన్ ఫీల్డ్ కార్యకర్తలు ఉండాలి. అవకాశం ఉంటే, వీలుంటే, మా ఇంట్లో మా భార్య వీళ్ళే వెళ్ళండి చేయండి ఆ పని అంటే, మా అమ్మగారు చేయండి అంటే చేస్తానండి, అది కాదండి. అవకాశం చేసుకుని వీలు చేసుకుని నా ఇరవై నాలుగు గంటల సమయంలో ఈ సంస్థ కోసము ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు, ఐదు నిమిషాలు హృదయంతో ఇస్తాను. పెదవులతో ఇవ్వడం కాదండి, హృదయంతో సమయం ఇవ్వాలి. ఎప్పుడైతే మనం హృదయంతో సమయం ఇస్తామో అవతల కార్యకర్తకి మన లాంగ్వేజ్ అర్థమవుతుంది. మన బాడీ లాంగ్వేజ్ అంటారు, శారీరక భాష. నోటితో మాట్లాడే భాష వేరు, శారీరకంతో శరీరంతో మనం చెప్పే కనుసైగల ద్వారా మన చేతల ద్వారా చెప్పే భాష వేరు. నేనేమంటానంటే హార్ట్ లాంగ్వేజ్ అంటున్నాను, హృదయ భాష కావాలి మనకి.
అవతల వ్యక్తి కార్యకర్త చెప్పకుండానే అతని యొక్క సాధక బాధకాలు మనం తెలుసుకోగలమైన మానసిక స్థితి మనకు ఉండాలి. అది కార్యకర్త యొక్క ప్రాథమికమైన లక్ష్యం, లక్షణం. దానికోసం మనం ప్రయత్నం చేయాలి, సమయం ఇవ్వాలి. ఆ సమయం ఇవ్వడమే సాధన. ఆ సాధన చేస్తే అనేక విషయాలు ధరలో సమకూరుతాయని నానుడు ఉంది. సాధనమున పనులు సమకూరు ధరలో. అందుకని కార్యకర్తగా మనం ఉన్నాము అంటే మనమే Radha Manohar Das, గుర్తుపెట్టుకోండి. Radha Manohar Das గారు వీడియోలో కనిపించడం కాదు, మనమే ఆయన ఆయన ఏం చెప్తారో అదే మనం చెప్తాం ఫీల్డ్లో. అదే ఆ చర్చి పాస్టర్తో మాట్లాడతాం, ఆ చర్చి ప్రీస్ట్తో మాట్లాడతాం, ఆ నన్నుతో మాట్లాడతాం, ఆ మదర్తో నిర్వాహకులతో మాట్లాడతాం, ఆ ముల్లా మౌలవీతో మాట్లాడతాం. కాబట్టి నువ్వు సెక్యులర్ స్టేట్లో జీవిస్తున్నావు, నువ్వు హిందూ మతోన్మాదంలో మమ్మల్ని ముద్ర వేసావంటే నీ అంతు చూస్తాం అని మనమే చెప్తాం, గుర్తుపెట్టుకోండి. దానికి ఆయన వీడియోలు చూపించక్కర్లేదు, ఆయన పిలవక్కర్లేదు. ఏకోహం బహుశ్యామ, ఆయన మనందరి రూపంలో ఉన్నారు అనేది గుర్తుపెట్టుకుని మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి. అలా వెళ్ళడానికి మన భారత మాత మనందరికీ ఆశీస్సులు కోరుకుంటూ ముగిస్తాను. భారత్ మాతాకి జై. మీరందరూ హంసలు కాబట్టి.